వడ్లు అనమాట. మా సైడ్ దీన్ని ధాన్యము అంటాము. ఇది బాగా పండిపోయింది. ఇంకా దీన్ని కోత కొయ్యాలి. ఇంకా కోతకు వచ్చేసింది, ఇంకా కోత కొయ్యాలి. ఇదైతే మొన్న వర్షం పడింది 3 రోజులు, మనకి బాపట్లలో తుఫాన్ లేసింది కదా, అప్పుడు ఈ వర్షంకి ఇదంతా బాగా పడిపోయింది. చూడండి, మొత్తం పడిపోయింది. ఇది పంట కొంచెము పోద్ది అండి. ఇది మా నాన్నలదని ఈ పంట అంతాను. ఇగో అక్కడ వరకు కనిపిస్తుందా ఆ పొలం మా నాన్నది, మిగతాది అదంతా మా పెదనాన్న వాళ్ళది. ఫ్రెండ్స్, ఇదంతా ఇది కూడా మా పొలమే. ఇది మొన్న వర్షం వచ్చింది కదా, అప్పుడు ఇలా బాగా పడిపోయింది. చూడండి, ఇలా పడిపోయింది. దీన్ని ఇలా లేపిచ్చి దీన్ని కోత కోస్తారనమాట. చూడండి, రైతులు ఎంత కష్టపడతారనే దానికి మీకు చూపిస్తున్నాను. మనం డైరెక్ట్గా షాపుల్లో కొన్నప్పుడు మనకి కష్టం తెలీదు. చూడు, ఇలా వదిలేస్తే ఇది పడిపోయింది. దీన్ని ఇలా లేచి ఇలా పెట్టి వాళ్ళు కోస్తే కానీ మనకి బియ్యం అనేది, రైస్ అనేది తయారవ్వదు. ఆ రైస్ని మనం ఎంత చక్కగా 3 పూటలు తింటాం కదా, ఈ రైతు ఇలా కష్టపడితేనే మనం 3 పూటలు తినగలుగుతున్నాము. చూడండి, ఇలా పడిపోయింది. ఇది మా నాన్న పొలమేనమాట, మా నాన్నగారు వేశారు. బోరు కూడా ఉంది. మొన్న వచ్చే వర్షాలకి ఇలా పడిపోయిందండి. ఫ్రెండ్స్, ఎంతమంది మీకు ఈ పొలం చూసి నచ్చింది, లేదు సేను చూసి ఇలాగా బాధపడుతున్నారు అనేది కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొన్న బాపట్ల వచ్చే తుఫానికి ఈ వర్షం బాగా పడింది కదా, అది ఒక మాకు 3 రోజులు ఎఫెక్ట్ ఇచ్చింది. ఆ టైంలో ఇది పడిపోయింది అనమాట. బాగా పంట అయిన టైంలో ఇలా వర్షం వచ్చి పడిపోయింది, అందుకని ఇంకా కొయ్యడం లేదు. మరి మీరు కూడా ఎంతమంది మీరు ఏ ఏ ఊర్లో ఉండి మీ చేన్లు మీ పొలాలు ఎంత పడిపోయి ఎంత లాస్ అయ్యారు, ఎంత బాధపడుతున్నారు అనేది కూడా మన కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది రైతు బిడ్డలు చూసారని కదా మీ ఊరి పేరు చెప్పి మనకు కమెంట్ చేయండి. ఈ మన పొలాలు చూసి మనకి ఎంత సంతోషంగా ఉంటుందో, అలాగే ఇలా పంట పోయినప్పుడు మనకు అంత బాధ కూడా ఉంటుంది. ఇలా పడిపోయిన చేను చూసి చాలా బాధ అనిపిస్తుంది. వడ్లంతా రాలిపోతాయి ఇంకా 2 రోజులు అయితే. కానీ ఏం చేయలేం, ఇంకా తప్పదు, ఇంకా చాలా కష్టపడాలి. అంతా కష్టపడితే కానీ అవి బయటికి రావు. రైతులు ఎంత కష్టపడతారనే దానికి దీనికి నిదర్శనం. ఫ్రెండ్స్, ఎవరైనా కానీ రైతులకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రైతులు చాలా కష్టపడతారు. రైతులు కష్టపడితేనే మనం 5 ఏళ్ళతోనే మనం తినగలుగుతున్నాము.
ఫ్రెండ్స్, మీరు ఎంతమంది రైతు బిడ్డలు చూస్తున్నారు అనేది, ఈ చేను చూసి మీరు ఎలాంటి కామెంట్స్ పెడతారనేది తప్పకుండా కామెంట్ పెట్టండి. మన రైతుకి సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్క రైతులకి సపోర్ట్ చేయండి. మన చేను చూసి చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఎంత కష్టపడాలి ఇంకా, ఇది కష్టపడితే కానీ మనకి ధాన్యం రావు. దాని నుంచి మనం తినాలంటే ఇంకా కష్టపడాలి. మా నాన్న చాలా బాధపడుతున్నాడు, అందుకే నేను వచ్చేసి ఈ వ్లాగ్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను నమస్కరిస్తూ చెప్తున్నాను, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.